హాయ్ ఫ్రెండ్స్, అల్లు అర్జున్ తమ్ముడైన allu sirish నటించిన లేటెస్ట్ చిత్రం బడ్డీ. ఈ మూవీ యొక్క షూటింగ్ అయితే కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. వాస్తవంగా ఈ చిత్రాన్ని ఈ నెల ఇరవై ఆరున రిలీజ్ చేయాలని చెప్పేసి అఫీషియల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. బట్ ఈ చిత్రాన్ని పోస్ట్ పోన్ చేసి ఆగస్టు రెండున రిలీజ్ చేయబోతున్నారు. ఈ చిత్రానికి sam anton డైరెక్టర్ అనమాట. ఫిక్షనల్ కాన్సెప్ట్ తో ఈ మూవీ ప్రేక్షకులను అలరించనుంది. ఈ సినిమాలో allu sirish ఫ్లైట్ కెప్టెన్ గా నటిస్తున్నారు. ఓ గ్రాఫిక్స్ టెడ్డీ బియర్ చుట్టూ కథ అయితే సాగుతుందట. ఇప్పటికే రిలీజ్ అయిన ఈ చిత్రం యొక్క పోస్టర్స్ కానీ, టీజర్ కానీ, ట్రైలర్ కానీ సినిమాపై మంచి పాజిటివ్ వైబ్ ని అయితే క్రియేట్ చేశాయి. కాగా ఈ సినిమాలో అభిమానులకు ఒక సర్ప్రైజ్ అయితే ఉండనుందని తెలుస్తుంది. ఈ సినిమాలో నటసింహం nandamuri balakrishnaకు సంబంధించిన ఒక రిఫరెన్స్ అయితే ఉందట. జై బాలయ్య అనే స్లోగాన్ తో థియేటర్లు దద్దరిల్లనున్నాయని చిత్ర యూనిట్ అయితే చెప్తుంది. ఓ యాక్షన్ సీన్ సందర్భంగా ఈ స్లోగాన్ ఉంటుందని, భగవంత్ కేసరి సినిమాలోని the music కూడా ప్రేక్షకులకు సర్ప్రైజు చేయనుందని మేకర్స్ అయితే చెప్తున్నారు. ఈ సినిమాపై మంచి హైప్ అయితే ఉంది. మరి చూడాలి ఈ చిత్రం ప్రేక్షకులను ఎలా ఆకట్టుకుంటుందో. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.